నానమ్మ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేనయ్యా, కూర్చున్నావా?
ఆయన నాకు చికెన్ కూర వండి పెట్టవా?
చికెన్ ఏం చికెన్ రా, రోజు చికెనేనారా?
నాకు కుండల చికెన్ వండి పెట్టాలి.
చికెను ఊకే ఊకే రోజు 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 చికెను కూర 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 ఇదేనా? కూర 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 ఇదేనా?
నాకు కుండ చికెన్ కావాలి,
చికెన్ కావాలనా?
లేకపోతే నేనే వండి పెట్టుకుంటా.
నువ్వే వండుకుంటావా?
కుండలో చికెన్ వండుకుంటా.
సరే మరి.
పైసలు పైసలు
పైసలా? పైసలు లేవుగా మరి నా దగ్గర.
తీసుకో, పండగ తీసుకో.
తెచ్చుకోపో.
మా అన్నగారు అయితే చూస్తలేరు కదా, చూస్తే ఒక్క ముక్క కూడా ఉంచరు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ కట్టెలైతే దొరికినాయి, వండుకోడే. ఈ ఉల్లిగడ్డ కోసుడు గింత కళ్ళు మంతయా?
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
మా బండ మీద చికెన్ ఉందిగా.
ఏముంది? ఏముంది?
పొత్తుల తినుడు సెట్ కాదు, నేను ఒక్కరిని తింటేనే సెట్ అవుతుంది.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
అమ్మా అని సంగతి చెప్తా ఊర్రు. చికెన్ మంచిగా వండుకొని తింటుండు మమ్మల్ని కాదని. ఆడు నాకంటే చిన్నోడాయే, అంకి రెండు ముక్కలు వేస్తా, మిగతా అంతా నాకేనాయే అని ఏమన్నా అంటాడా? మెల్ల గుడమీగా. అమ్మా గుండె ఏమో వండుతున్నట్టున్నావు గారా.
అయ్యా ఇటు వచ్చిండ్రా. ఇప్పుడు నేను మంచిగా వండుకొని తిందాం అనుకున్నా ఒక్కరిని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నన్ను ఎట్లా మర్చిపోతావురా నువ్వు? నువ్వు జాన్విరా కోసం నేను గుండెకాయ ఇస్తారా, ఒక కోడి ముక్కే రాదురా.
నేను
చూడండి అనుకుంటున్నారేమో, యాక్చువల్లీ నేను చాలా బ్యాడ్ బాయ్ సార్. నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి. మీరేమో పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు. తర్వాత.
అయ్యా
ఎందుకురా గట్ల చేస్తావు?
నిన్న ఏదంటే
వెయ్యరాదురా ఒక ముక్క, ఒక్క ముక్క వేస్తే ఏమన్నా అవుతుందారా? మన జాన్విరా నువ్వు, ఇంతేనారా మన దోస్తాను గట్ల చేస్తావు?
నాకే సరిపోదంటే నీకేయాలా? ఇంకా
తెచ్చినారా చికెను?
ఉండే పావు కిలో
నాకు షటక్ వేయరాదురా దాంట్లోకి వెళ్ళి.
నిన్నయ్య పోరా.
అరే మనం జాన్లరా, గట్ల చేస్తావు.
అరే నాకే సరిపోదంటే
షటాక్ ఏమంటుంటే గట్ల చేస్తావేంద్రా? లాస్ట్ రెండు ముక్కలు వేయరా జర.
రెండు ముక్కలు కూడా ఒక ఒక ముక్క పంపిస్తా.
ఏ ముక్కలు రా?
ఈ సరే రెండే రెండే కదా.
సరే.
Okay okay.
అర్థమైంది.
రెండే
మళ్ళా తినేటప్పుడు ఎక్కువ తక్కువ అనొద్దు.
ఎక్కువ తక్కువ. సరేరా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
కాదు, మంట పెట్టుకో.
అగ్గిపేట లేదురా, అగ్గిపేట
అగ్గిపేట దోలాడుకోవాలి, తింటానికి వచ్చినావా?
ఏమో ఏడుందిరా? అయ్యో ఏడుందా?
గది కాదా, కళ్ళు కనబడతలేదా?
కట్టెలు ఇట్లా బాగానే తెచ్చిండు, ఏడు తెచ్చిండు, మంచిగానే. రే మంట పెట్టారా?
పెట్టిన
మా కూర దేంట్లో వండుతారా మరి?
నా గురించి తెలియదా? నేను కుండలు అమ్ముతున్నా.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అమ్మ కుండ కుండ చికెన్ ఆరా? అమ్మా పెద్ద ప్లాన్ వేసినావు నువ్వు.
అట్లుండాలి మన తోటి.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అరే ఆ బండ మీద చికెన్ ఉంది, తేపోరా.
సరేరా తెస్తా. అడు నాకన్నా చిన్నోడా, నాకు పని చెప్తున్నాడు. ఆడేసే రెండు ముక్కలకు నాకే పని చెప్తాడు. ఆ సంగతి చెప్తావు. చికెన్ తెచ్చినా?
అరే నువ్వు చికెన్ తెచ్చినావు కానీ నేను ఎవరు చేస్తారా?
అరే నువ్వు మంచి చికెన్ కడుగుతావంట కదరా, మీ బాబు మీ అన్న తెచ్చినప్పుడు మంచిగా కడుగుతావంట కదా.
ఎవరు చెప్పిర్రా నా గురించి?
మీ అన్న చెప్పిండ్రా పని చేస్తావంట, మంచిగా పని చేస్తావంట.
నాకు గలీజ్ ఉంటే నాకు నచ్చరా.
అరే మా అమ్మ చికెన్ కడగారా, చికెన్ వాళ్ళు కడుగుతారా?
చికెన్ కడగాలరా, నీకు పని చెప్పిన నేనే చేస్తా.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
సరే.
నేనే అడుగుతా. ఎందుకన్నా కూడుకుంటుని నట్టగుద్దోని నట్టగుద్దోని.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
ఉల్లిగడ్డ ఎక్కువ అవుతుంది అనిపిస్తుందిరా.
ఉల్లిగడ్డ ఎక్కువనే రా, కూర చాలా అవుతుంది.
సరే. కారం ఎంత వేయాలిరా?
కొంచెం ఎక్కువనే రా, కారం కారం ఉంటుంది.
కూర నీ ముడ్డిలో వేయాలి.
మరి నన్ను ఏం చేయమంటారు?
నిజంగానే వేసావు.
మళ్ళీ నేను కలుపుతుంటే నువ్వు ఎందుకు అంటున్నావు?
నిన్న రాత్రి ఎరగబెట్టిందిరా, ముడ్డి గాలికి పెట్టినా.
ఇంకోసారి ఇంకోసారి.
నిన్న రాత్రి ఎరగబెట్టిందిరా, ముడ్డి గాలికి పెట్టినా.
ఎరగబెట్టింది ఇంకా చికెన్ తింటావా? సిగ్గులేదు నీకైతే.
ముళ్ళు ముళ్ళుతోనే తీయాలరా. పెట్టిందే చికెన్తో, చికెన్ తింటావా?
అరే నువ్వు దబ బీరా, నేను కలుపుతుంటా.
సరేరా. ఇంత వేయాలరా?
చాలు. పసుపు వేసేయ్.
వేస్తున్నారా? వేయాలా? రే ఇగో కొడిపెట్ట మసాలా మొత్తం వేస్తున్నారా?
వేసేయ్.
ఇగో నూరు పెట్టిన మసాలా వేస్తున్నారా?
వేయ్. రావు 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 రా, ఇది కలపని.
కలుపు జల్ది. ఇగో వేస్తున్నారా ఇది?
వేసేయ్. లాస్ట్ వేసేయ్.
ఉప్పు ఇంత వేయాలారా?
వేసేయ్ చాలు.
నూనె మూడు పావులు పోస్తారా?
పోయి పోయి.
ఇంకో వేరా ఇంత పెరుగు పోయి.
పోస్తారా మొత్తం పోయాలారా పెరుగు?
ఏ కొంచెమే పోయి.
కొంచెం ఉంచురా, లాస్ట్ కోసుకుందాం.
సరే. అసలైన మర్చిపోయినా, నిమ్మకాయ వినరా?
అరే అవును కదరా,
నిమ్మకాయ ఇంకా కొత్తిమీర.
ఏమో ఇది వెళ్తలేదా, గట్టి ఉంది గిది.
గిది విండు గిది విండు.
కచ్చకాయలు తెంపొచ్చినవేంద్రా అగడబడ్డటోడా?
ఈ నువ్వే రా. నీకు బలం లేదు ఏం లేదు కానీ నాతే
నువ్వు వినరా మరి తిట్టకు.
నాకు కూడా వస్తలేదు.
మస్తు వీకినావు తీయగా నువ్వు ఇట్లా. ఇక్కడే నీకు విన రాదు, నాకు విన రాదు,
ఇప్పుడు ఏం చేస్తావు?
ఇద్దరు కలిసి విడదాం పడరా మరి. అంటే ఇది వచ్చింది, నువ్వే కచ్చకాయలు తెచ్చినావు.
ఇది ఇట్లా కూడా వస్తలేదు.
షి, ఇంకా కూర వస్తుంది అంటుండు.
సరే ఉండొస్తుంది మరి.
అమ్మా
వయ్యి ఏదేయాలి.
అమ్మయ్యా, ఏదో ఒకటి తీరా, కౌసు కౌసు ఉంటే యాలి తీ.
నీకెప్పుడు అదేరా కౌసు ఉంటే సరిపోతుంది ఇక.
మౌసిందేరా వాసన.
తినరా, తిను తిను.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
ఏ గట్ల చేస్తావేంద్రా అన్నంత మాత్రాన? ఐదు నిమిషాలలో అయిపోతుంది అరే ఇది.
ఐదు నిమిషాల అర్ధ గంట సేపు పక్కన పెట్టాలి.
అబ్బా అంతసేపు ఆరా?
నీకు ఉబ్బే ఆతలేదు. పచ్చి పచ్చి తినరాదురా.
అరే నాకు బాత్రూమ్ వస్తుంది, నేను పోయేసేస్తారా?
ఏ పోరా పోరా, ఈడే
అమ్మాయ్యా అమ్మాయ్యా,
రిలాక్స్.
ఏం తింటట్టున్నాయిగా? ఆ రెండు ముక్కలు వేస్తా అన్నాడు, అదే బంటి ఆనకు పెట్టిస్తా రెండు ముక్కలు. అంత పని చేయించుకున్నాడు, బంటి ఆనకన్నా పెట్టిద్దాం, అది ఆడుకుందాం రా ఇక. అయ్యో నీళ్ళంతా పోయి. నడు నడు. నీళ్ళన్నీ వార పోసింది, ఒక్కో సుక్కలేదు, తుడుచుకొని అన్న పోతా.
నన్ను ఏం చేయమంటారు?
పోయిండు, అటే పోయిండు. పొయ్యి మీద పెట్టేసి అర్ధ గంట అయిందిగా. కుండ మారిపోతుంది, కొన్ని నీళ్ళన్నా పోసు.
ఇది ఇంకా వస్తారేంద్ర?
అమ్మ పోరాలు ఊడొస్తలే, ఆడుకుందామంటే మంచిగా ఆడుకుందామంటే ఊడొస్తలేడు. బంటి, అరే బంటి, ఏమిరా మీ తమ్ముడు చికెన్ వండుకుంటుండ్రా? అదే ఆన్ పైసలతో ఆడు వండుకుంటు, నీకెందుకు?
మన కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్.
ముక్కలేని ముద్ద దిగుతుందా మనకు?
అంతేగాని మళ్ళా పోదాం పారా మళ్ళా.
ఆడు రాని ఆడు ఆడు కౌసు కాడు.
సరే మళ్ళీ ఎట్లా చేద్దాం మళ్ళా?
వాళ్ళు ఏం తీసుకుంటే ఎత్తుకొద్దాం రా.
What hell is going on here? What do you think of this?
సరే మళ్ళా పారా పోదాం.
రారా పోదాం.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం.
ఆడు పోలేదురా ఇంకా.
మంచిగా ఉడికింది, దించేసుకుంటుగా.
అరే ఈడెటు పోతలేడేంద్రా? ఆడ ఆడికేళ్ళు వెళ్తలేడు, కౌసు ఆడు.
అరే మాడు దేనికి ఒక దాని దగ్గర పోతుంది.
అవునరా
అయ్యా తినటానికి ఏం లేదు, ఆకనే తెచ్చుకుంటా.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
పోతుండ్రా. పోని పోని కావాలి పోని.
అరే పోయి పోయి పోయి. ఏ
అరే
ఆ కూర వాసన చూసుకుంటూనే ఉంటుంది.
దూకేరు గోడలు దుమ్ము కొట్టి కళ్యాణ్.
అయ్యా నాకుండా
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఈ పని కనిగంది.
అరే నా గుండెకాయ ఏదిరా? ఈ గుండెకాయ గిన్నె అంటే నేను వేసేదేరా. ఈ వెళ్తలేదురా ముక్క. పట్టుకో పట్టుకో పట్టుకో.
దూకేరు గోడలు దుమ్ము కొట్టి కళ్యాణ్.
చేసిండాడు.
దొంగ దొంగ.